నిరుపేదల జీవితాల్లో ఆనందం నింపటమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని మహబూబ్నగర్ Mla యన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. మహబూబ్నగర్ పట్టణంలోని రేషన్ షాపుల ద్వారా పేదలందరికీ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయితో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమం ద్వారా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల నాడిచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుందని ఆయన వ్యాఖ్యానించారు. పట్టణంలోని వీరన్నపేట, కిసాన్ నగర్, బండ్లగేరి ప్రాంతాలలోని రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం పంపిణీని ప్రారంభించారు. రాష్ట్రంలోని రైతులను ముందుగానే చైతన్యపరిచి వారి ద్వారా సన్నబియ్యాన్ని పండించి వాటిని ప్రస్తుతం పేదలందరికీ పంపిణీ చేస్తున్నామన్నారు. సన్నబియ్యాన్ని పండించిన రైతులకు కూడా బోనస్ ను అందజేస్తున్నామన్నారు. ఈ విధానం వల్ల అటు రైతులు ఇటు నిరుపేదలు ఆనందం వ్యక్తం చేస్తున్నారని ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి అభిప్రాయపడ్డారు. ప్రజా పంపిణీ వ్యవస్థ పటిష్టంగా ఉండేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. జిల్లాలోని అన్ని రేషన్ షాపుల ద్వారా ప్రజలకు సన్నబియ్యం అందించే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని, పటిష్టమైన నిఘా మధ్య రేషన్ షాపుల్లో పంపిణీ కొనసాగుతుందని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి పేర్కొన్నారు. సన్నబియ్యం పక్కదారి పట్టకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేశామని, ప్రజలంతా రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యాన్ని తీసుకోవాలని ఆమె సూచించారు. రేషన్ డీలర్లు అక్రమాలకు పాల్పడాలని ప్రయత్నిస్తే కఠిన చర్యలుంటాయని విజయేంద్ర బోయి హెచ్చరించారు.
ఎన్నో సంవత్సరాలుగా పేద ప్రజలు కలలు కంటున్న రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం ఇయ్యాలి అని చెప్పిన వాళ్ళ డిమాండ్ను మా ఎన్నికల వాగ్దానంలో మేము వాళ్లకు హామీ ఇచ్చిన తదుపరి ఈరోజు అది నెరవేరుస్తున్నాం. ఈ సన్న బియ్యం రేషన్ షాపుల ద్వారా పేద ప్రజలకు ఇవ్వాలన్న కార్యక్రమం ఈరోజు అమల్లోకి వచ్చింది. కానీ దీని వెనక సంవత్సరం పాటు ఆలోచన దాగుంది. మా ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే దీని మీద చర్చ జరిపి రైతులందరూ కూడా దొడ్డు రకాలు పండిస్తూ ఉన్నారు, మరి రేషన్ షాప్లో ఇవ్వడానికి ప్రొక్యూర్మెంట్ ఇబ్బంది అవుతుంది అని చెప్పి రైతుల పంటలు వేసే విధానంలోనే మార్పులు తీసుకురావాలని చెప్పి వాళ్ళను ఒప్పించి సన్న రకాలు వేసే రైతుల కోసం బోనస్ ఏర్పాటు చేయించి అనౌన్స్ చేయించి ఈరోజు దాదాపుగా 60% రైతులు సన్న వడ్లను పండించే విధంగా వాళ్ళను ప్రోత్సాహం చేసినాం. దాని తర్వాత వచ్చిన బియ్యాన్ని ప్రొక్యూర్ చేసి ఈరోజు దాదాపుగా 25 లక్షల మెట్రిక్ టన్నులను రాష్ట్ర ప్రభుత్వం సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా కొని దాన్ని ఈరోజు రేషన్ షాపుల ద్వారా మన జిల్లా యంత్రాంగం ద్వారా ఈరోజు రేషన్ షాపులకు ఇస్తా ఉన్నాం. ఈ రోజు నుంచి పేద ప్రజలు, మా అక్కలు చెల్లెండ్లు వాళ్ళ కుటుంబాలకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు కమ్మని భోజనం పెట్టే సౌకర్యం ఈరోజు ప్రారంభమైంది. ఖచ్చితంగా ఇది భారతదేశ చరిత్రలోనే ఒక మరుపురాని ఘట్టం. నేను అందుకే ఆఫీసర్లను కూడా సూచన చేస్తూ ఉన్నా, చాలా గట్టిగా మానిటరింగ్ వ్యవస్థ ఉండాలి, నిఘా ఏర్పాటు చేయాలి, ఎక్కడ కూడా పిల్ఫరేజ్ కావద్దు, పక్కదారిలోకి బియ్యం మళ్ళొద్దు.
ఈరోజు మన మహబూబ్ నగర్ నియోజకవర్గంలో సన్నబియ్యం పంపిణీ మొదలు పెట్టుకున్నాము. మన జిల్లాలో మొత్తం 506 రేషన్ షాపుల ద్వారా ఈ సన్నబియ్యం పంపిణీ అనేది జరుగుతుంది. దీంట్లో మొత్తం మనకి 2,44,628 కార్డుదారులకి, కుటుంబాలకి మనం సన్నబియ్యం ఇప్పుడు పంపిణీ చేస్తున్నాము. 5,228 మెట్రిక్ టన్నుల బియ్యం, సన్న బియ్యం దీనికోసం మనం ప్రొక్యూర్ చేసుకోవడం జరిగింది. ఈ బియ్యం అంతా కూడా రేషన్ షాప్లకి మూవ్ అవుతా ఉంది. 5వ తారీఖు కల్లా మొత్తం కంప్లీట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మన జిల్లా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా సన్న బియ్యం క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ, అంటే తూకం కానీ ఇట్లాంటివి ఏమైనా చిన్న వాళ్ళకి కంప్లైంట్లు కూడా ఉంటే కూడా మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. ఇది చాలా ఇంటెన్సివ్గా మానిటరింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇంకోటి గౌరవ ఎమ్మెల్యే గారు మెన్షన్ చేసినట్టు మనం లాస్ట్ సీజన్ నుంచే మనం ఈ సన్న బియ్యాన్ని ప్రోత్సహించడం, తర్వాత ఈ 500 రూపాయల బోనస్ ఇవ్వడం అనేది కూడా మనం చేసాం. మన జిల్లాలో 97,000 మెట్రిక్ టన్నులు మనం ప్రొక్యూర్ చేసాము లాస్ట్ వానాకాలం సీజన్లో. అందరికీ కూడా బోనస్ పడింది. సో మన జిల్లాలో ఎక్కడ కొంత కూడా పెండింగ్ లేకుండా రైతులందరికీ కూడా ఈ బోనస్ రిలీజ్ అయ్యి వాళ్ళ ఖాతాల్లో కూడా క్రెడిట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యాసంగిలో కూడా మనం ఇది ప్రొక్యూర్మెంట్ ఇవన్నీ కూడా కంటిన్యూ చేస్తాం. కాబట్టి ఇప్పటి నుంచి మొదలుకొని రేషన్ కార్డు హోల్డర్స్ అందరికీ కూడా సన్న బియ్యం అనేది ప్రతి నెల పంపిణీ చేయడం జరుగుతుంది.